ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి క్రైస్తవ సోదరులకు నా యొక్క వందనాలండి. అలాగే ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి హైందవ మిత్రులకు కూడా నా యొక్క నమస్కారాలు. శివశక్తి సంస్థకు చెందినటువంటి కరుణాకర్ సుగ్గున తాడిపత్రిలో హనుమాన్ శోభాయాత్రకు వెళ్ళి హనుమంతుడి గురించినటువంటి గొప్పతనాన్ని చెప్పుకోకుండా హనుమంతుడిని అలాగే క్రైస్తవ్యాన్ని పోలుస్తూ కొన్ని విషయాలు మాట్లాడారండి. మరి BIBLE గురించినటువంటి జవాబు చెప్పాల్సిన అవసరత నాకుంది కాబట్టి, నాకు బాధ్యత ఉంది కాబట్టి, నేను ప్రేమిస్తున్నాను కాబట్టి నేను BIBLE గురించి జవాబు చెప్తాను. యేసుక్రీస్తు ఎలా పుట్టాడు అనేది. మరి హనుమంతుడిని అలాగే ఇలాగా యేసుక్రీస్తు పుట్టుక గురించి మాట్లాడి మరి ఈ విధంగా కించపరిచాడు కాబట్టి ఈయన దురుద్దేశాన్ని గమనించి నేనైతే అలా కాదు, ఈయనకు అర్థం కాలేదు అని చెప్పడం కోసము హనుమంతుడి పుట్టుక గురించి చెప్తానండి. అప్పుడు BIBLE గురించి ఈయనకు అర్థమైపోతుంది. కాబట్టి ఇక్కడ మంచి హైందవులు దయచేసి గమనించాలి. కేవలం మేము డిఫెన్స్ చేసుకుంటా ఉన్నాము. వీళ్ళు హిందుత్వవాదం పేరుతో వీళ్ళు ఎవరైతే BIBLE గురించి బురద జల్లుతా ఉన్నారో వీళ్ళు మాట్లాడకపోతే మేము మాట్లాడాల్సిన అవసరమే లేదండి. దయచేసి ఏదన్నా మీకు చేయగలిగితే కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళు కొంతమంది BIBLE గురించి మాట్లాడకుండా చేయండి, లేకపోతే మేము ఆన్సర్ చెప్పాల్సిన పరిస్థితి మాకు ఉంది కాబట్టి. సరే అయితే ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. కరుణాకర్ ఏ విధంగా మాట్లాడాడో ఆయన మాటలు వినండి ఒకసారి.
ఇప్పుడు కొంతమంది, ఇప్పుడు ఇంతమంది చెప్పారు కదా నిజదేవుడు నిజదేవుడు అనే వాళ్ళు ఏం చేస్తారు? మా దేవుడికి మహిమ కలుగును గాక అంటారు. అంటే ఏంటి? వాళ్ళ దేవుడికి మహిమ లేదు, కలగాలి అని చెప్పి వీళ్ళు కోరుకుంటున్నారు. మీరు ఎప్పుడన్నా హనుమంతుడికి శక్తి కలుగును గాక అంటారా? ఎందుకంటే ఆయన సుసంపన్నుడు, ఆయనకు ఉండనే ఉంది. అంటే దాని మీనింగ్ ఎలా ఉంటుందంటే అంబానీకి 6 లక్షలు అప్పిస్తానంటున్నారు. అంటే వాళ్ళ దేవుడికి అవి లేవు కాబట్టి మా దేవుడికి శక్తి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగును గాక. వీళ్ళు ఆయన ఆశీర్వదిస్తున్నారు, ఆయనకి లేవు. కాబట్టి మనమేం చేస్తాం? మన దైవాన్ని మనం అర్థిస్తాం, మనం అభ్యర్థిస్తాం, మనం తీసుకుంటాం. ఇలాంటి అల్పబుద్ధులు, అంటే నేను కూడా ఆ దరిద్రంలో నుంచి బయటకు వచ్చిన వాడినే కాబట్టి వాళ్ళ ఆ కపట బుద్ధి, అల్పబుద్ధి నాకు తెలుసు.
చూశారు కదా అజ్ఞాని కరుణాకరు ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడో. క్రైస్తవులు దేవునికి మహిమ కలుగును గాక అని చెప్పి పలుకుతూ ఉంటారు. దేవుడికి మహిమ లేదా ఏంటి, ఆయనకి మహిమ కలుగును గాక అంటా ఉన్నారు. కాబట్టి ఇలాంటి అల్పబుద్ధి అజ్ఞానం అనేది క్రైస్తవులకు ఉంది, మనం ఎప్పుడు అలా చెప్పం కదా అని చెప్పి కరుణాకర్ సుగ్గున అజ్ఞానంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ క్రైస్తవులు గమనించాలి, హల్లెలూయా అనే పదం ఎక్కువ వాడతారు. హల్లెలూయా యొక్క అర్థం కూడా అదే, యెహోవాకి మహిమ కలుగును గాక అని చెప్పి దాన్ని వివరించి చెప్పడం కోసం మహిమ కలుగును గాక అని కూడా అంటారు. అంటే దేవుడికి మహిమ కలుగును గాక అంటే దేవుడికి ఏదో మహిమ లేదు, ఆయనకి మహిమ కలగాలని కాదు కదా. ఇక్కడ ప్రసంగించే వ్యక్తి గాని, లేతే ఎవరైతే చెప్తా ఉన్నాడో ఆ వ్యక్తి, నేను కాదు గొప్పోడిని, నేను మంచోడిని కాదు, నేను గొప్పోడిని కాదు. ఏదైతే మీరు నన్ను పొగడొద్దు, నన్ను మహిమపరచొద్దు. ఈ యొక్క మహిమ ఏదైతే నేను చెప్పే ప్రసంగమే గాని, ఆయన చేసే కార్యాలే గాని, ఆ పాస్టర్ చేసే కార్యాలే గాని, ఆ ప్రసంగమే గాని, నా గొప్పేమి లేదు. మొత్తము ఆ దేవుడిదే. ఆయనకే మహిమ కలగాలి, నాకు కాదు. ఆయనకే మహిమ కలగాలి, దేవుడికే మహిమ కలగాలి, నాకు కాదు అని చెప్పడం కోసం వాడే సందర్భం అండి. సరే అయితే మరి ఇది యొక్క BIBLE గురించినటువంటి ఉద్దేశము. పాస్టర్లు అలా అంటా గాని ఉద్దేశం మహిమ కలగాలి, దేవుడికి మహిమ కలగాలి, లేకపోతే దేవుడికి ఎప్పుడు జయం కలగాలి, దేవుడు ఎప్పుడు కూడా ఆయనకి మహిమలో ఉండాలి అని చెప్పిన సందర్భం కూడా ఉంటది. ఆ విధంగా కూడా అర్థం తీసుకోవచ్చు, కాదంట్లా. నా ఉద్దేశం అయితే అదే. నాకు కాదు ఆయనకి మహిమ కలగాలి. నేను తక్కువ వాడిని, మంచివాడిని కాదు, నేను మహిమకు పాత్రుని కాదు, లేకపోతే నేను అంత గొప్పవాడిని కాదు అని చెప్పిన సందర్భాలు తగ్గించుకునే తత్వం. సరే అయితే ఇక్కడ విషయం అర్థం కాదు కాబట్టి వీళ్ళు ఎక్కువగా ఇప్పుడు జై హనుమాన్ అన్నా, లేకపోతే జై శ్రీరామ్ అన్నా అసలు దాని అర్థం ఏంటో ఒకసారి మనం చూద్దామండి. దీని గురించి అసలు ఏముంది వీళ్ళ గూగుల్లో ఏముందని కనుక నేను గమనిస్తే, సెర్చ్ చేస్తే కనుక చూడండి, స్క్రీన్ మీద కనపడతా ఉంది. ఇక వికీపీడియాలో ఏముంది ఈ జై శ్రీరామ్ అనే దానికి అనేది వికీపీడియాలో చూస్తే కనుక, అంటే వికీపీడియాలో కూడా ఎవరైనా పండితులు, హైందవ పండితులు రాస్తేనే కదా వికీపీడియాలో వస్తుంది. సరే, వికీపీడియాలో ఏముందో జై శ్రీరామ్ అంటే చూద్దామండి. ఇక్కడ చూడండి, జై శ్రీరామ్ అంటే ఏముందో వికీపీడియాలో అనేది భారతీయ భాషలలో ఒక వ్యక్తీకరణ. ఓకే చూడండి, దీనిని రాముడికి మహిమ లేదా రాముడికి విజయం అని అనువదిస్తారు. ఇక్కడ గమనించు కరుణాకర్ సుగ్గున, రాముడికి మహిమ అని ఉంది. మహిమ అన్న విజయం అన్న పర్యాయ పదాలు అన్నమాట ఇక్కడ. అంటే ఇక్కడ రాముడికి మహిమ అనే పదం కూడా ఉంది. రాముడికి మహిమ, జై శ్రీరామ్, రాముడికి మహిమ కలుగును గాక వస్తుంది. అప్పుడు కూడా రాముడు కూడా మహిమ కలగాలి, ఆయనే మహిమ, ఆయనకి మహిమ అనే కాన్సెప్ట్ వచ్చింది కాబట్టి. ఇప్పుడు దేవుడికి మహిమ కలుగును గాక అంటేనేమో తప్పనిపించింది. మరి ఇక్కడ రాముడికి మహిమ అని ఉంది కదా వికీపీడియాలో. అంటే నీకు అర్థం కాలేదు, విషయం ఏంటో నీకు అర్థం కాలేదు. విజ్ఞులకు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎప్పుడు దేవుడు చిరకాలం జయం కలుగుతూ ఉండాలని కోరుకుంటున్నాం, ఆయనకే మహిమ కలుగుతూ ఉండాలని కోరుకుంటున్నాం. ఇది BIBLE ప్రకారంగా యెహోవా దేవుడికి, యేసుక్రీస్తుకి. ఇక్కడ అలాగే హైందవులు కూడా రాముడికి మహిమ, రాముడికి విజయం అని కోరుకుంటున్నట్టుగా వస్తుంది. కాబట్టి క్లియర్గా అటు క్రైస్తవుల భావమైనా అటు హైందవుల భావమైనా ఒకటే కనపడతా ఉంది తప్ప ఇటు క్రైస్తవులు కించపరచాల్సిన అవసరం లేదు. ఇట్లా కించపరుస్తున్నావు అంటే ఇంతకీ నువ్వు జై శ్రీరామ్ పలుకుతున్నావు కానీ దాని యొక్క అర్థం ఏంటో అది కూడా నీకు తెలియట్లా. కాబట్టి క్రైస్తవులు విమర్శించే పనిలో ఉంటున్నావు తప్ప నువ్వు ఏదైతే చేస్తున్నావో ఒకసారి BIBLE విమర్శించే ముందు అసలు దానికి నిన్ను క్వశ్చన్ చేస్తే నువ్వేం ఆన్సర్ చేసుకుంటావు అనేది ఒకసారి ఆలోచించేయి. ప్రజలు ఉన్నారు కదా, ఏదో నీకు నిన్ను నమ్మేసేసి నువ్వు ఏది చెప్పినా వింటారు కదా అని చెప్పి చెప్పుకుంటా పోతా ఉంటే నాలాంటి వాడు నీ యొక్క అజ్ఞానాన్ని బయట పెట్టాల్సిన పరిస్థితి వస్తుందన్నమాట. కాబట్టి ఇది విషయం అండి. తర్వాత నెక్స్ట్ సబ్జెక్ట్కి వెళ్దాం, చూద్దామండి.
ఎక్కువగా హనుమంతుణ్ణి విమర్శిస్తూ ఉంటారు. మీరు కూడా వినే ఉంటారు. మీరు హనుమంతుడిని ఆరాధిస్తూ ఆరాధిస్తూ ఉంటారు కదా, మీ పిల్లలకి హనుమంతుడు లాంటి తోక పుట్టిందనుకోండి, మీరు ఒప్పుకుంటారా? హనుమంతుడు లాంటి మూతి ఉందనుకోండి మీ పిల్లలకి, మీరు సంతోషపడతారా అని అడుగుతూ ఉంటారు. సరే, ఇలాంటి విని విని మనసు రగిలిపోయేది. తర్వాత నేనేం అడగటం మొదలు పెట్టానంటే, సరేనండి మీరు అడిగేది బాగానే ఉంది, మీ ఇంట్లో ఆడపిల్లలుండి వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత పెళ్లి కాకముందే పరిశుద్ధాత్మ నన్ను కమ్ముకుంది, నాకు గర్భం వచ్చిందంటే మీరు సంతోషపడతారా అని అడిగారు. సరేనండి మీరు అడిగేది బాగానే ఉంది, మీ ఇంట్లో ఆడపిల్లలుండి వాళ్ళు పెరిగి పెద్ద అయిన తర్వాత పెళ్లి కాకముందే పరిశుద్ధాత్మ నన్ను కమ్ముకుంది, నాకు గర్భం వచ్చిందంటే మీరు సంతోషపడతారా అని అడిగారు. మరి అలాంటి వాళ్ళకి ఇలాగే బుద్ధి చెప్పాలి. ఎందుకంటే వీళ్ళు పొద్దున్నే లేస్తే దైవ దోషణ చేయకుండా, మన దేవీ దేవతల దోషణ చేయకుండా వీళ్ళకి తెల్లారు. రంగుల సాని రాగం తీస్తే రసపడి దగ్గర గుమిగూడి అన్నట్లుగా ఈ సన్నాసులు దేవుణ్ణి తిడతా ఉంటే గొర్రెలు అక్కడ చేరి స్తోత్రం స్తోత్రం అంటూ ఉంటారు.
హనుమంతుడిని పూజించే వీళ్ళనంట హనుమంతుడు లాంటి కొడుకు అంటే తోక మూతి కలిగిన బిడ్డలు పుడితే మీరేం చేస్తారని ఎవరైనా ప్రశ్నిస్తే గనక, హేళన చేస్తే గనక వాళ్ళని, మీకు మీ ఇంట్లో అమ్మాయికి పెళ్లి కాకముందే పిల్లలు పుడితే మరి మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా అని చెప్పి ప్రశ్నించండి, ఆ విధంగా మాట్లాడండి అని చెప్పి వాళ్ళు ఎలా మాట్లాడితే మీరు అలా మాట్లాడండి అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ నీ కరుణాకర్ సుగ్గున నీ హనుమంతుడి గురించి నువ్వు చెప్పుకోకుండా మళ్ళీ పొద్దున్న లేస్తే దేవీ దేవతలను దూషించకుండా పూట గడవంది వీళ్ళకి అని చెప్పి మళ్ళీ మా గురించి మాట్లాడుతా ఉన్నావు. నీకు పూట గడవట్లేదు ముందు BIBLE గురించి మాట్లాడకుండా. ఇక్కడ హనుమంతుడి గురించి ఎవరైనా దూషణగా మాట్లాడితే వాళ్ళని పర్సనల్గా వాళ్ళని మీరు ఖండించండి తప్ప, మేము ఖండిస్తున్నాం అలా మాట్లాడితే, అంతే తప్ప దాన్ని తీసుకెళ్ళి BIBLE గురించి పట్టి ఇలాగ నవ్వుతాలుగా చేస్తా ఉన్నావు అది వాళ్ళదు. పైగా నువ్వు ఏదైతే ప్రశ్నలు ఏవనైతేవో, ఇప్పుడు పెళ్లి కాకముందే గర్భం ధరిస్తే కనుక మీ పిల్లలు కూడా గర్భం ధరిస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారంటున్నావు కదా, అది అందరి జీవితాల్లో జరిగేది కాదు, జరగకూడదు కూడా. అలా జరిగినా యాక్సెప్ట్ చేయము మేము. ఎందుకంటే అది కేవలం యేసుక్రీస్తు జీవితంలో జరగాలి. అలాగే అది ప్రవచనం ప్రకారంగా ఒకరి కోసమే ఏర్పాటైనటువంటి విషయం తప్ప అందరి కోసం కాదు. అట్లాగా మీ ఇంట్లో పుడితే పెళ్లి కాకముందు పుడితే నువ్వు ఎలా యాక్సెప్ట్ చేస్తావు అంటే ఖచ్చితంగా దాన్ని మేము యాక్సెప్ట్ చేయం, దాన్ని BIBLE అంగీకరించదు. అక్కడ నువ్వు ఏదో మాట్లాడుతూ అక్కడ తప్పు జరిగినట్టుగా, BIBLE లో ఏదో తప్పు జరిగినట్టుగా నువ్వు చూపిస్తూ నవ్వుతాలుగా హేళన చేస్తా ఉన్నావు. మీ ప్రజలు కూడా నవ్వుతా ఉన్నారు, అలాగా భక్తులు కూడా.
దీని గురించి బైబిల్లో కనుక చూస్తే యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనంలో, ఆలకించుడి, కన్యక గర్భవతే కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టబడిన ఏదైతే ఉందో అది కేవలం యేసుక్రీస్తు గురించినటువంటి ప్రవచనం. యెషయా గ్రంథం 7వ అధ్యాయం 14 వచనం. ఆ ప్రకారంగా కన్యక అయినటువంటి మరియ గర్భం ధరించింది పరిశుద్ధాత్మ శక్తి వలన. లూకా సువార్త 1వ అధ్యాయం 35వ వచనం, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబో శిశు పరిశుద్ధుడై ఉండును. పుట్టిన శిశువు పరిశుద్ధుడు. అక్కడ పరిశుద్ధ కార్యమే జరిగింది, అక్కడ ఆత్మ శక్తి వలన జరిగింది తప్ప అక్కడ దేవుడు ఏదో కామమోహితుడై అక్కడ తొందరపడి పాపం చేసినట్టుగా కాదు. బైబిల్లో ఒక మంచి కార్యము, పవిత్ర కార్యము, ఎటువంటి పాపము లేకుండా జరిగింది. దేవుడు తప్పు చేయలేదు, అక్కడ తప్పు జరగలేదని కనపడతా ఉంటే అదేదో తప్పు జరిగినట్టుగా, అలాంటి తప్పుడు కార్యం మీ జీవితాలు మీ కుటుంబంలో జరిగితే మీరు ఎలా యాక్సెప్ట్ చేస్తారు అని నువ్వు ప్రశ్నిస్తూ నవ్వుతాలుగా ఆ వాక్యాన్ని వక్రీకరిస్తూ, అంటే యేసుక్రీస్తు పుట్టుకని అవమానిస్తూ, పరిశుద్ధాత్ముని శక్తిని అవమానిస్తూ మాట్లాడావు. సరే, పరిశుద్ధాత్ముడిని అవమానించావు, అలాగే యేసుక్రీస్తు పుట్టుకను అవమానించి మాట్లాడావు కాబట్టి ఎలా మాట్లాడితే అలాగే సమాధానం చెప్పమని ఉంది కదా. కాబట్టి నేను అలాగే చెప్పను, కానీ నువ్వు BIBLE వాక్యాన్ని వక్రీకరించావు, కానీ నేను మీ హిందూ గ్రంథాల్లో ఉన్నదే చెప్తాను. కాబట్టి ఎలా మాట్లాడావు కాబట్టి నీకు ప్రశ్న అంటే ప్రశ్నకు ప్రశ్న కాబట్టి నేను కూడా అలాగే వేస్తా ఉన్నా చూడు. సరే, నువ్వు హనుమాను అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నావు కాబట్టి హనుమాన్ జయంతి, హనుమాన్ పుట్టుక గురించినటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నావు కాబట్టి అసలు హనుమంతుడు పుట్టుక ఎలా జరిగిందో చూద్దాం. ఎందుకంటే యేసుక్రీస్తు పుట్టుక గురించి నువ్వు మాట్లాడావు కాబట్టి. ఇక చూడండి, స్క్రీన్ మీద కనబడతా ఉంది సంపూర్ణ శివ మహాపురాణము, శతరుద్ర సంహిత, శివపురాణము, హనుమంతుని చరిత్ర. ఇక్కడ చూడండి, ఒకానొక సమయంలో అద్భుతమైన లీలలను జరిపేవాడు సకల గుణాభిరాముడు అయిన శంకర ప్రభువు విష్ణువు యొక్క మోహిని రూపాన్ని చూశాడు. ఈశ్వరుడైన శంభుడు తన అంతఃకరణాన్ని కాముడు కొట్టినట్లుగా చేసి రామకార్యం కోసం తన వీర్యాన్ని స్ఖలనం చేశాడు. సప్తర్షులు ఆ శివుడి చేత వారి హృదయంలో ప్రేరేపించబడిన వాళ్ళై రామకార్యం కోసం ఆ వీర్యాన్ని సాదరంగా పత్రమునందు స్థాపించారు. ఆ మహర్షులు రామకార్యం కోసం ఆ శంభుని వీర్యాన్ని గౌతముడి కుమార్తె అయిన అంజనీ దేవి యందు చెవి ద్వారా ప్రవేశపెట్టారు. తర్వాత కొంతకాలానికి శంభుడు ఆ వీర్యం వలన వానర దేహంతో జన్మించాడు. మహాబల పరాక్రమములు గల ఆ వానరుడికి హనుమాన్ అనే పేరు వచ్చింది. ఈ హనుమంతుడి పుట్టు గురించి శివపురాణంలో ఉన్నటువంటి విషయం. విష్ణువు మోహిని రూపం ధరిస్తుంది. విష్ణు మోహిని రూపంలో ధరిస్తాడు. అప్పుడు శివుడు కామమోహితుడై వీర్యాన్ని స్ఖలనం చేస్తాడు. ఆ వీర్యాన్ని ఋషులు ఏం చేస్తారంటే హనుమంతుడి యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో ఆమె యొక్క చెవిలో ఆ వీర్యాన్ని ప్రవేశపెడతారు. ఆ విధంగా శివుడే హనుమంతుడి రూపంలో పుట్టాడు అని చెప్తున్న విషయం. సరే, ఇది హనుమంతుడి పుట్టుక గురించినటువంటి విషయం ఇక్కడ.
సరే అయితే ఇలాగే మీ జీవితంలో జరగాలని మేము ప్రశ్నించి మీకులా మాట్లాడడం కానీ కరుణాకర్ సుగుణ ఇంకొంచెం ముందుకు వెళ్దాం, తర్వాత చూద్దామండి. హనుమంతుడి పుట్టు గురించి రామాయణంలో కూడా ఏముందో చూద్దాం, క్లియర్గా ఉంటుంది ఇక్కడ. రామాయణము ఇది గీతా ప్రెస్ అనువాదము, ఇందాక చూసింది వసుంధర పబ్లికేషన్స్ శివపురాణము. గీతా ప్రెస్ అనువాదంలో కనుక చూస్తే చూడండి, అప్సరస స్త్రీ ఎవరైతే ఉన్నారో అంజన, అంజన యొక్క తండ్రి ఎవరైతే కుంజరుడు, సరే కుంజరకు కుమార్తె అంజన అండి. అంజన ఏం చేస్తా ఉందంటే ఆమె ఒక పర్వతం మీద చూడండి, 12, 12, 15 శ్లోకాలు, కిష్కింధకాండ 66వ సర్గండి. సరే చూడండి ఇక్కడ, పర్వతంపై విహరించుచున్న ఆ విశాలాక్షి ధరించిన పచ్చని వస్త్రము ఎర్రని అంచులతో తళతళ మెరిచుండెను. ఇంతలో వాయుదేవుడు ఆమె వస్త్రమును తిన్నగా అపహరించుకుని పోయెను. ఆమె చక్కని ఉరువులు, ఇంకా ఆమె మొత్తం పర్సనల్ అవయవాలన్నింటినీ వర్ణిస్తా ఉన్నారు ఇక్కడ. హిందూ గ్రంథాలు అది ఉండేదే, నేను చదవలేను ఇప్పుడు ఇక్కడ. తర్వాత ఈ వాయుదేవుడు ఏం చేశాడంటే చూడండి, వాయుదేవుడు కామ పరవశుడయ్యను. ఇక్కడ BIBLE లో మరియను చూసి పరిశుద్ధాత్ముడు కామ పరవశుడయ్యనని మాత్రం లేదండి. అక్కడ పవిత్ర కార్యం, అది పవిత్రంతో యేసుక్రీస్తు మెస్సీయ రావాలి కాబట్టి అద్భుతం జరగాలి, అద్భుతమైన ఒక సూచక్రియ జరగాలి, దాని ద్వారా ప్రజలు తెలుసుకోవాలి ఒక కన్యక గర్భంలో వచ్చాడు అని చెప్పి ఆ విషయం కోసం, దానికోసం మాత్రమే జరిగింది తప్ప అక్కడ వ్యభిచారం జరగలేదు, శారీరక సంభోగం కానీ ఇలాంటివి జరగలేదు, ఒక ఆత్మకార్యం జరిగింది అని మాత్రమే కనపడతా ఉంది. మరి దాన్ని ఎగతాళి చేస్తూ హేళన చేస్తూ మాట్లాడావు కాబట్టి ఇక్కడ ఈ గ్రంథంలో ఏముందంటే హనుమంతుడి పుట్టుక ఎలా ఉందంటే, ముందు శివుడి యొక్క వీర్యాన్ని చూసాం. శివుడి యొక్క వీర్యాన్ని అంజనలో ప్రవేశపెట్టారు, అంజనాదేవిలో చెవిలో ద్వారా. ఇక తర్వాత వాయుదేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఆమె అంజన యొక్క వస్త్రాలు తీసుకెళ్ళిపోయాడు, అపహరించాడంట. అప్పుడు ఆమె అవయవాలన్నీ కనపడ్డాయి. అవయవాలు చూసినటువంటి వాయుదేవుడు కామ పరవశుడయ్యాడు. పిదప అతడు పూర్తిగా కామ వికారములకు లోనై ఆ పూజ్యురాలి యందు మరులు కొనినవాడై తన దీర్ఘమైన బాహువులతో ఆమెను కౌగిలించుకున్నాడు. చూసారా, ఇక్కడ వాయుదేవుడు కామ పరవశుడైపోయాడు, వస్త్రాలు ఎత్తుకుపోయాడు, ఆమె అవయవాలు చూసి కామవశుడైపోయాడు, కామ వికారంకు లోనయ్యాడు, ఆమెను కౌగిలించుకున్నాడు ఉంది. తర్వాత ఆమె నీ పతివ్రతను ఏంటిలా చేసావని అడిగింది వాయుదేవుడిని. అప్పుడు వాయుదేవుడు ఏమన్నాడంటే, ఓ సుందరి, నిన్ను ఏమీ బాధింపను, నేను కౌగిలించుకొనినప్పటికీ నిన్ను మానసికంగా మాత్రమే పొంది తిని, పూజ్యురాలైన నీకు ఎట్టి కలంకము అంటదు, కనుక భయపడవలదు. మహాపరాక్రమశాలి బుద్ధి సంపన్నుడైన సుతుడు నీకు కలుగును. అతడు ధైర్య సాహసములు గలవాడు, మిగుల తేజస్వి, బలపరాక్రముల యందు సాటిలేని వాడు కాగలడు. ఆకాశమునకు ఎగురుట ఎందును సముద్రములను లంఘించుటలోను అతడు నాయంతటి వాడు కాగలడు.
ఓ కప్పిపొర అని చెప్పి మాట్లాడుతున్న సందర్భాలు. ఇక్కడ పిదప ఆమె గుహయందు వానర శ్రేష్ఠుడైన నీకు జన్మ ఇచ్చెను. కాబట్టి అంజనాదేవిని వాయుదేవుడు కౌగిలించుకొని మనసుతో అనుభవించాడంట, మానసికంగా మాత్రమే పొందాడంట. దాని ద్వారా నువ్వేమీ చెడ్డదాని అవ్వవు, నీకు పిల్లడు పుడతాడు, నాలాంటి బలవంతుడైన పిల్లడు పుడతాడు అని చెప్పి అక్కడే ఈ యొక్క అంజనాదేవి హనుమంతుడు జన్మించినట్టుగా, గుహలో జన్మించినట్టుగా, గుహలో కన్నట్టుగా ముందు మనకి ఇక్కడ రామాయణంలో 66 సర్గ రామాయణంలో కిష్కింధ కాండలో. ఇప్పుడు కామం వల్ల వాయుదేవుడి యొక్క కామం వల్ల ఇలాగా హనుమంతుడు పుట్టాడని ఉంది. అలాగే శివుడు వీర్యం వల్ల హనుమంతుడు పుట్టాడని శివపురాణంలో ఉంది. మరి శివుడు కుమారుడా లేకపోతే వాయుదేవుడు కుమారుడా అనేది శివుడు మరి కాంట్రడిక్ట్ అనిపిస్తూ ఉంది నాకైతే. మరి శివుడు యొక్క తేజస్సు వాయుదేవుడు ఏమంటున్నాడు, నా వల్ల పుడతాడు అంటున్నారు. మరి శివుడు వీర్యం వల్ల హనుమంతుడు పుట్టాడని అక్కడ ఉంది. మరి రెండు చోట్ల రెండు రకాలుగా అనిపిస్తూ ఉంది. సరే, శివుడి అంశ, వాయుదేవుడి యొక్క అంశ రెండు కూడా ఉంటదని చెప్పి మరి హైందవులు జవాబులు చెప్తూ ఉంటారు. సరే, ఇక్కడ నా పాయింట్ ఏంటంటే, ఇక్కడ హనుమంతుడు ఎలా పుట్టాడు అంటే వాయుదేవుడి యొక్క కామం వల్ల, వాయుదేవుడి యొక్క చేసినటువంటి తప్పు వల్ల, ఆయన కామాతుడు అవటం వల్ల ఇలాగ హనుమంతుడు పుట్టాడు అనేది కనబడుతూ ఉంది. సరే, ఇక్కడ నేను అనేది ఏంటంటే, ఏ పాయింట్ తీసుకొచ్చానంటే, బైబిల్లో అంటే పెళ్లి కాకముందే నీకు నీ పిల్లలకు గర్భం వస్తే మీరు ఎలా ఫీల్ అవుతారని అడిగావు కదా. అక్కడ అది అందరి జీవితాల్లో జరిగేది కాదు కాబట్టి మేము దాన్ని ఖండిస్తాము, మేము ఒప్పుకోము దానికి. అది యేసుక్రీస్తు కోసం ప్రత్యేకించి అది ఆత్మ వల్ల జరుగుద్ది, అది కేవలం సూచక్రియ మాత్రమే. అది కూడా ఆత్మతో సంబంధించిన శక్తితో జరిగిన కార్యం తప్ప అది ఒక సంభోగం కానీ, దేవుడు పాపం చేస్తున్నట్టు కానీ, దేవుడు కామానికి లోనైనట్టుగా కానీ, నువ్వు రాసావు కదా అరిషడ్ వర్గాలకు బందీ అయినటువంటి అద్వితీయ దేవుడు అని చెప్పి మాట్లాడావు కదా. ఇక్కడ కామానికి బందీ అయినటువంటి వాయుదేవుడు కనపడతా ఉన్నాడు. మరి కరుణాకర్ సుగుణ లాజికల్గా ప్రశ్నించమన్నవాడు ప్రశ్నిస్తా ఉన్నాను. కాబట్టి వాయుదేవుడు గురించినటువంటి విషయం ఇక్కడ జరుగుతుంది. అలాగే మనకి ఇదే రామాయణంలో బాలకాండలో సర్గం 32లో కనుక చూస్తే, వాయువు కుశభనాభుని కుమార్తెలను గూనివారిగా చేయుట అంశంలో కూడా ఈ వాయుదేవుడు కుశభనాథుని యొక్క కుమార్తెల దగ్గరికి వెళ్ళి వాళ్ళని కూడా మోహించినప్పుడు వాళ్ళు ఒప్పుకోరు. మా పెద్దలను అడుగు, వాళ్ళు పెద్దల అంగీకారం లేకుండా నిన్ను ఎలా పెళ్లి చేసుకుంటామంటే అక్కడ వాళ్ళు అంగీకరించకపోతే అప్పుడు వాళ్ళలో దూరి వాయుదేవుడు గూని వాళ్ళుగా చేస్తాడు. అక్కడ కూడా వాళ్ళు అంగీకరించకపోతే. కాబట్టి వాయుదేవుడు ఇలాంటి పనులు చేస్తూ ఉన్నారు. మరి వాయు కూడా మీ దేవుడే కాబట్టి ఒకసారి ఆలోచన చేయండి. నేనేది ఏంటంటే, యేసుక్రీస్తు జనంలో ఎటువంటి పాపకార్యం జరగలేదు. కానీ మరి ఇక్కడ హనుమంతుడి జీవితంలో, హనుమంతుడి యొక్క పుట్టుకలో ఏం జరుగుతూ ఉంది? ఇక్కడ కామానికి బందీ అయిపోయి కామంతో వాయుదేవుడు చేసిన పని ఏదైతే ఉందో, మరి ఇలాంటిదైతే యేసుక్రీస్తు జీవితంలో జరగలేదు. కరుణాకర్ సుగుణ, నువ్వు ఓకే నవ్వుకుంటా ఉన్నారు కదా.
కరుణాకర్ సుగ్గున, మరి యేసుక్రీస్తు జననాన్ని నువ్వు వెక్కిరించాల్సిన అవసరమే లేదు. అది మా అందరి జీవితంలో జరిగితే ఒప్పుకునేది కాదు. అది జరగని విషయం. అది కేవలం యేసుక్రీస్తు జీవితంలో మాత్రం జరిగేది. కానీ ఇక్కడ ఈ విషయం ఏదైతే ఉందో, వాయుదేవుడికి ఇలాంటి ఆలోచన ఉంది కాబట్టి ఇది కేవలం అంజనాదేవే కాదు, వాయుదేవుడు అంతటా ఉంటాడు కాబట్టి అందరూ జాగ్రత్త పడాల్సిన విషయమే. మరి వాయుదేవుడిగా మీరు పూజిస్తున్నారు కూడా ఆలోచన చేసుకోండి. కాబట్టి యేసుక్రీస్తు జననాన్ని, పరిశుద్ధమైనటువంటి యేసుక్రీస్తు జననాన్ని అవమానించే విధంగా మరి దయచేసి ఎప్పుడు మాట్లాడబాక. కాబట్టి ముందు అసలు హనుమంతుడి గురించి తెలుసుకో. యేసుక్రీస్తు జననాన్ని అవమానించే ముందు ఒకసారి హనుమంతుడి జననం గురించి ఆలోచన చేసుకుని గ్రంథ పరిశీలన చేసుకో. కాబట్టి BIBLE జోలికి రాకపోతే మేము ఈ గ్రంథాలకు రావాల్సిన అవసరమేం లేదండి. కాబట్టి మిత్రులారా, అలాగే ముందు దేవుడికి మహిమ కలుగుగాక అనే పదం యొక్క అర్థం తెలుసుకోండి. క్రైస్తవులే కాదు, జై శ్రీరామ్ అన్నా కూడా అదే అర్థం వస్తుంది అనేది ఆలోచన చేయండి. అక్కడ అజ్ఞానం బయటపడింది కరుణాకర్లో. అలాగే యేసుక్రీస్తు జననం గురించి కూడా అవమానకరంగా మాట్లాడి ఈ విధంగా మాతో బుద్ధి చెప్పించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి సత్యం తెలుసుకోండి, సత్య ప్రకారం నడుచుకోండి. వీడియో నచ్చిన వారు లైక్ చేయండి. అలా దయచేసి బాధపడొద్దు. వీళ్ళు BIBLE గురించి, యేసుక్రీస్తు జననం గురించి మాట్లాడకపోతే మేము మాట్లాడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ యొక్క కార్యక్రమాల్లో మీ యొక్క ఆధ్యాత్మిక చైతన్య వేదిక అని పెట్టుకున్నావు కదా కరుణాకర్ సుగ్గున, మీ యొక్క గ్రంథాలకు సంబంధించినటువంటి ఆధ్యాత్మికత విషయాలను చెప్పుకో తప్ప BIBLE గురించి వస్తే ఖచ్చితంగా BIBLE గురించి జవాబు చెప్తాం. అలాగే BIBLEలో ఉన్నటువంటి వాటిని అవమానకరంగా మాట్లాడితే మీ గ్రంథాల్లో ఉన్నదే చూపించి ఈ విధంగా సత్యం చెప్తాం. కాబట్టి ఇది మిత్రులారా, అందరికీ వందనాలు. Thank you. Praise Lord. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ వందనాలు. Thank you. Praise Lord. Bye అండి.